మీ ఆరోగ్యానికి సంబంధించి ఈ చిట్కా. రోజు తోటకూర రసం కొద్దిగా తేనె కలుపుకొని రోజు తాగితే దీర్ఘకాలిక రోగాలైన ఆస్తమా, టీబీ ఇంకా బ్రాంకైటిస్ని కంట్రోల్ చేయొచ్చు. మీకోసం ఇంట్లోనే తయారు చేసుకునేందుకు ఒక హెయిర్ కలర్. హెన్నాలో బీట్రూట్ పేస్ట్, టీ డికాషన్ కలిపి మీ తలకు పట్టించి ఒక గంట తర్వాత తలస్నానం చేయండి. ఇలా చేస్తే మీ తలకు చక్కటి న్యాచురల్ కలర్ వస్తుంది. అలాగే 1 మంత్ వరకు ఇది పోకుండా ఉంటుంది. మీ స్కిన్ ఎప్పుడూ మాయిశ్చరైజ్గా, స్మూత్గా ఉండడానికి ఈ చిట్కా. మీరు ఫేస్ ప్యాక్ వేసుకున్నప్పుడల్లా అందులో కొద్దిగా గ్లిజరిన్ కూడా కలుపుకొని ఫేస్ ప్యాక్ వేసుకుంటే మీ స్కిన్ చక్కగా మాయిశ్చరైజ్గా ఉంటుంది. పెసర పిండితో మీరు నలుగు పెట్టి స్నానం చేస్తే ఒంటికి చలువ చేస్తుంది. అలాగే స్కిన్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. కొంతమందికి వేడి చేసి లేదా స్ట్రెయిన్ వల్ల కళ్ళు ఎరుపుగా మారుతూ ఉంటాయి. అయితే ఆ రెడ్డిష్నెస్ పోవడానికి ఈ చిట్కా. మీ తలకు ఆముదం నూనె పట్టించి కనీసం 2 గంటలైనా ఉంచితే మీ కళ్ళ ఎరుపులు తగ్గిపోతాయి. కొంతమంది పులావుల్లో, బిర్యానీల్లో ఫుడ్ కలర్ వాడుతూ ఉంటారు. అది హెల్త్కి అంత మంచిది కాదు. సో న్యాచురల్ ఫుడ్ కలర్ని ఇంట్లో తయారు చేసుకోవడానికి ఈ చిట్కా. బీట్రూట్ రసాన్ని మీరు రైస్ పైన వేస్తే కనుక అది చక్కటి ఫుడ్ కలర్ ఇస్తుంది.
Abhiruchi.